بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో అనేక రకమైన బంధాలు ఉంటాయి. నేను చాలా సందర్భాల్లో చెప్పాను. కౌటుంబిక బంధాలు ఉంటాయి, ప్రాపంచిక బంధాలు ఉంటాయి, వ్యాపారపరమైనటువంటి బంధాలు ఉంటాయి, ఆన్లైన్ బంధాలు ఉంటాయి. ఇప్పుడు ఎక్కువగా ఇవే కదా ఇవే కదండి. ఈ విధమైన బంధాలు కొన్ని ఏర్పడుతుంటాయి. అయితే అన్ని బంధాల్లో అన్ని బంధాల్లోకెల్లా ఒక గొప్ప బంధం ఉంది. అదేంటంటే విశ్వాస బంధం అంటారు దాన్ని. అంటే ఈ సృష్టికి ప్రభువు ఒక్కడే అని, ఆయన ఒక్కడు మాత్రమే ఆరాధనకు అర్హుడు అని, ఆయన మానవాళికి మార్గదర్శకత్వం నిమిత్తము ఆయన ప్రతి జాతిలో ప్రతి గ్రం ప్రతి కాలంలో ఒక మార్గ నిర్దేశనాన్ని పంపించాడు అని, అది చివరిగా దివ్య ఖురాన్ మరియు దైవ ప్రవక్త ద్వారా పరిపూర్ణమైందని ఎవరైతే నమ్ముతాడో, విశ్వసిస్తాడో వారిని విశ్వాసి అంటారు. దీన్ని అరబీ పరిభాషలో ముస్లిం అంటారు. చూసారా, ముస్లిం అనగానే మనకు ఎక్కడో కలుక్కుమంటూ ఉంటుంది, ముస్లిం గురించి ఇస్లాం గురించి చెప్తున్నారని చెప్పేసి. అదొక అరబీ పదం అంతే. ముస్లిం అంటే అర్థం ఏంటంటే దైవానికి విధేయత చూపించేవాడు, దైవా దైవాన్ని విశ్వసించేవాడు. సోదర మహాశయులారా, దైవాన్ని విశ్వసించేవాడు, దైవభీతి గలవాడు అంటే మనకు భయం కలగకూడదు, మనకు ఒక భరోసా రావాలి. ఉదాహరణకు చూడండి, మనకి ఏ ఏ నష్టం కూడా లేదు. దైవాన్ని నమ్మేవాడు, దైవాన్ని విశ్వసించేవాడు, ఇతను ఎవరిని కూడా బాధ పెట్టడు, ఎవరికి అన్యాయం చేయడు అన్న భరోసా మనకు వస్తుందా లేదా? మరి సోదర మహాశయులారా, ఈ టోపీ, ఈ గడ్డం కూడా అలాంటిదే కదా. ఒక భరోసా, నేను దైవాన్ని నమ్మేవాడిని అయ్యా, నేను ఎవరిని ఏ అన్యాయం చేయను, నేను అందరికీ మంచే చేస్తాను, ఎవరికి కూడా అన్యాయం చేయను, ఎవరిది తీసుకోను నేను అని ఒక భరోసా ఇస్తాయి ఈ గడ్డముని, ఈ టోపీని. లేకపోతే ఈ టోపీలో ఏముందంటే ఒక గుడ్డ మొక్క ఎవరు పెట్టుకున్నా అలాగే ఉంటుంది. గడ్డం ఉందండి, ఎవరికి తీసుకోకుండా వదిలేసామనుకోండి అందరికీ పెరుగుతుంది గడ్డం, మగవారికి. మరి ఈ గడ్డాన్ని టోపీని చూసి ఎందుకు ఈరోజు ప్రపంచం భయపడుతుందో ఒకసారి ఆలోచన చేయాలి మీరందరూ కూడా. సోదర మహాశయులారా, ఎవరు ఏదో చేశారు కదా అని చెప్పేసి మనం అందరికీ ఆపాదించకూడదు. చెడ్డ వ్యక్తులు అన్న వాళ్ళు ప్రతి ధర్మంలో కూడా ఉంటారు కదా, ప్రతి దాంట్లోనూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా ఎవరు చేసిన దాన్ని మనం ధర్మానికి ఆపాదించకూడదు. ధర్మాన్ని ధర్మంగా చూడాలి, ధర్మాన్ని ధర్మంగా అర్థం చేసుకోవాలి. సోదర మహాశయులారా, ఇస్లాం అనేది ఖురాన్లో ఉన్నది, దైవ ప్రవక్త ప్రవచనాల్లో ఉంది. ఎవడో ఏదో చేసిన దాంట్లో లేదు ఇస్లాం అనేది. దైవ ప్రవక్త ఏం చెప్పారు అంటే, అల్ ముఅ్మిను లిల్ ముఅ్మిని కల్ బున్యాన కల్ బున్యాన్ యషుద్దు బాజుహు బాజన్ అన్నారు. విశ్వాసులు పటిష్టమైనటువంటి కట్టడం లాంటి వారు.
ఈ కట్టడంలో ఒక భాగం మరొక భాగానికి ఏ విధంగా ఆధారంగా ఉంటుందో విశ్వాసులందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇటువంటి దైవభీతి గల వ్యక్తులతో ఉత్తమ సమాజ నిర్మాణం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళలో చెడు ఉండదు. చెడును చూసి వీరు ఆపడానికి ప్రయత్నం చేసేవారు. వీళ్ళు వీళ్ళు స్వయంగా చెడు చేసేవారు కాదు, దైవాన్ని నమ్మేవారు, సాటి మానవులను ఆదుకునేవారు, సాటి మానవుల కోసం వీళ్ళు కృషి చేసేవారు. ఎందుకంటే దైవ సాటి మానవులను ఎవరైతే ఆదుకుంటారో వారిని దైవం ఆదుకుంటాడు, సాటి మానవులను ఎవరైతే ప్రేమిస్తాడో వారిని దైవం ప్రేమిస్తాడు అని చెప్పేసి నమ్మినటువంటి వాళ్ళు ఇతరులకు హాని చేయరు వాళ్ళు సోదర మహాశయులారా. కాబట్టి ఈ ఈ టోపీని గడ్డాన్ని చూసి ఎంత మాత్రం కూడా భయపడకండి, ఇది ఒక భరోసా మాత్రమే. రండి ఇస్లాంను తెలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you.